జయహో బీసీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన పాణ్యం ఇన్ఛార్జి గౌరు చరితమ్మ గారికి, నందికొట్కూరు ఇన్ఛార్జి గౌరు వెంకటరెడ్డి అన్న గారికి, అలాగే మన అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ గారికి, వేదిక పైన ఉన్న బీసీ సోదరులందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చిన సోదరులు సోదరీమణులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు జయహో బీసీ చూస్తుంటే ఇది గెలుపు ఎప్పుడో మనకు వచ్చేసిందని అనిపిస్తుంది. విజయోత్సవ సభలాగా ఉంది ఈరోజు. మనలో మనకు ఎన్ని తగాదాలున్నా, ఎన్ని సమస్యలున్నా, ఎంత వర్గ పోరున్నా మనమందరము తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడాలి. అది ఒక్కటి దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరము ఈ ఆరు నెలలు కష్టపడ ఈ అరవై రోజులు కష్టపడి మనం తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలి. అలాగే మన చరితమ్మ గారిని, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరము కష్టపడతాము, ఇన్ని రోజులు కష్టపడ్డాము, ఈ అరవై రోజులు కష్టపడితే పోయింది ఏం లేదు. ఎన్నో కేసులు పెట్టించుకున్నాము బీసీలుగా. ప్రతి ఒక్కరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇలా ఇబ్బందులన్నీ దూరం కావాలంటే మనం అందరం కష్టపడి తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.